దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
వినాయక చవితి వ్రతకథ పూజ విధానం. వినాయక వ్రతం భాద్రపద మాసం శుద్ధ చవితి వినాయక చవితి. ఈరోజు స్వామిని ఆరాధించిన వారికి సకల శుభాలు కలుగుతాయి, విఘ్నాలు నివారణ కలుగుతాయి. అయితే పవిత్రమైన రోజు వినాయక వ్రతాన్ని చేసుకునే విధానం, పూజ, మంగళారతులు అన్నీ విపులంగా తెలుసుకుందాం. ఈసారి కరోనా నేపథ్యంలో ఎవరి ఇంట్లో వారే గణపతిని పెట్టుకుని పూజించుకోవాల్సిన పరిస్థితి కాబట్టి ఎవరికి వారే ఈ వ్రత విధానాన్ని చూసి పూజ చేసుకోండి. వినాయక చతుర్థి పూజకు కావాల్సిన సామగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతాలు, తోరణం, దీపారాధన కుందులు, నెయ్యి లేక నూనె, దీపారాధన వత్తులు, వినాయకుడి ప్రతిమ, ఇరవై ఒక్క రకాల ఆకులు, ఉండ్రాళ్ళు, పాయసం, భక్ష్యాలు. పూజ సన్నాహం. వినాయక చవితి రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకొని మామిడి ఆకుల తోరణం కట్టుకోవాలి. వాకిళ్లను అలంకరించుకోవాలి. కుటుంబ సభ్యులంతా తలంటుకొని స్నానం చేయాలి. దేవుని గది ఉంటే అందులో లేదా పరిశుభ్రమైన ప్రదేశంలో ఒక పీట వేసి దానిపై మనం తెచ్చుకున్న వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. తెచ్చిన పూజా సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు చాలా ఇష్టం. మిగిలిన భక్ష్యాలున్నా లేకున్నా వీటిని తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. గణేష్ పూజ పత్రి. వినాయకుడి విగ్రహం ఎదుట పీటపై కొంచెం బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రను ఉంచాలి. దానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. దానిలో కొన్ని అక్షతలు, పూలు వేసి దానిపై మామిడాకులు ఉంచి ఆపై కొబ్బరికాయతో కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు ముద్దతో చిట్టి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పూజకు ముందు ఒక గ్లాసులో చెంచా లేదా ఉద్దరిన ముంచుకొని పక్కన మరో చిన్న ప్లేటు పెట్టుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు చేతికి పసుపు కుంకుమలు అవుతాయి కాబట్టి చేతి కింద ఒక శుభ్రమైన గుడ్డను ఉంచుకుంటే బాగుంటుంది.
ముందు పూజకు అన్ని సిద్ధంగా పెట్టుకోవాలి. దీపారాధన చేయాలి. ముందుగా బొట్టు పెట్టుకొని నమస్కరించుకొని ఈ విధంగా ప్రార్థించుకోవాలి.